Praise the Lord. నా జీవితంలో ఒకప్పుడు నేను డ్యాన్స్ మాస్టర్గా పనిచేసినప్పుడు నా నా కోరిక, నా గోల్ ఏంటో తెలుసా? మనుషులందరినీ ఇంప్రెస్ చేయాలి, మనుషులందరినీ నన్ను పొగడాలి, నా ద్వారా వాళ్ళు ఎంజాయ్ చేయాలి, లేదనుకుంటే కనుక వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వాలి అని చెప్పేసి నేను ఎంతో కష్టపడ్డేవాడిని. ఒక డ్యాన్స్ ప్రాక్టీస్ చేసి ఎంతగానో నలిగిపోయేవాడిని. అలాగా నేను చేస్తున్న తరుణంలో కొన్ని కొన్ని ఏంటంటే సాధించాను. ఎలాగైతే డ్యాన్స్ మాస్టర్గా నేను సాధించాను, కొన్ని కొన్ని ఈవెంట్స్ చేయడం కానీ గొప్ప పేరునే సంపాదించాను, మంచి పేరునైతే సంపాదించాను డ్యాన్స్ విషయంలో. అయితే డ్యాన్స్ చేసినప్పుడు, ఈవెంట్స్ చేసినప్పుడు, స్టేజ్ పర్ఫార్మెన్స్ ఇచ్చినప్పుడు కిందకు వచ్చిన తర్వాత మనం కొంతమంది ఏమనేవారంటే, మనం అంటే బాగా మన మన డ్యాన్స్ చూసి నచ్చే వాళ్ళు నచ్చిన వారు ఉంటారు కదా, వాళ్ళందరూ ఏమనేవారంటే చాలా బాగా చేసావు, సూపర్గా చేసావు, చాలా బాగుంది, నీ డ్యాన్స్ చూసి మేము చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామని చెప్పేసి కొంతమంది అనేవారు. కొంతమంది ఏమనేవారంటే బాగానే ఉంది, బాగానే చేసావు, బాగా సూపర్, పర్లేదు, ఇంకా ప్రాక్టీస్ చేయనివారు, కొంచెం పర్లేదు, నార్మల్ పీ నార్మల్ పీపుల్ అనమాట. అయితే ఇంకొంతమంది ఏమనేవారంటే, అరే ఏంటి అలా చేసావు, అలా చేయకుండా ఉండాల్సింది, సరిగ్గా సరైన స్టెప్స్ నువ్వు యూజ్ చేయలేదు, లేదనుకుంటే కనుక వేరే వేరేగా చేయాల్సింది, ఇంకా బెటర్ సాంగ్ చేయించుకోవాల్సింది అని చెప్పేసి డిస్కరేజ్ చేసేవారు. మన జీవితంలో ఒక నాలుగు చేతులు పైకి లేపాలని చూస్తే ఒక నాలుగు చేతులు కిందకి దించాలని చూస్తారు. ఎప్పుడైతే నువ్వు కిందకి దించాలని చూస్తున్నావు వాళ్ళ వైపు చూసి ఆగిపోయావంటే అప్పుడే నువ్వు ఓడిపోయావు లెక్క, ఓడిపోయావని లెక్క కట్టి గుర్తుపెట్టేసుకో అంతే. ఖచ్చితంగా చెప్తున్నాను, ఎవరి వైపు నువ్వు చూడదు. నిన్ను ఎవరైతే ఎంకరేజ్ చేస్తున్నారో, నిన్ను ఎవరైతే నీకు సపోర్ట్గా నిలబడుతున్నారో వాళ్ళ వైపు నువ్వు ఉండి ముందుకు వెళ్ళాలి తప్ప నిన్ను ఎవరైతే ఆపాలని చూస్తున్నారో వాళ్ళ దగ్గరికి నువ్వు వెళ్ళి వాళ్ళ మాటలు పట్టించుకుని నువ్వు ఆగిపోతే కనుక నువ్వు ఓడిపోయావు, ఖచ్చితంగా ఆ రోజే ఓడిపోయావు. కాబట్టి ఎవరిని కూడా లెక్క చేయకూడదు. నా విషయంలో నేను ఎంతో డ్యాన్స్ చేసినప్పుడు ఎన్నో కష్టాలు పడ్డా, ఎన్నో బాధలు పడ్డా. ఆ బాధ నా నొప్పి నాకు తెలుసు. కానీ ఆ బాధలన్నింటినీ చూసి వాళ్ళు ఏం చేశారంటే ఎక్కడ కూడా ఆ బాధను గుర్తించలేక, ఆ కష్టాన్ని గుర్తించలేక వాళ్ళు ఏం చేస్తున్నారంటే చిన్న నోటి మాట ద్వారా నన్ను నిరాశపరిచే ప్రయత్నం చేస్తున్నారు. అప్పుడు ఆగిపోతే కనుక నాకు ఆ వాల్యూ అనేది ఉండదు ఖచ్చితంగా. కొన్ని వాళ్ళు ఏమైనా వచ్చి చేస్తారంటే వాళ్ళు చేయలేరు, వాళ్ళకి అసలు అసలు రాదు. ఆ రాదు కాబట్టి నోటి మాట ద్వారా ఏదో డిస్కరేజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. కానీ వాళ్ళంటే మాటలను గుర్తుపెట్టుకోవద్దు. బైబిల్లో మనకి ఒక ఒక మాట గుర్తు పెట్టుకుంటే కనుక దావీదు మహారాజు గొల్యాతుని చంపడానికి వెళ్తున్నప్పుడు అన్నలు ఏమన్నారు తెలుసా? నిరాశపరిచారు. అన్నయ్య అన్నలు ఎంకరేజ్ చేయలేకపోయారు దావీదుని. దావీదుని ఎంకరేజ్ చేయకుండా ఏం చేశారు తెలుసా? నువ్వు ఏమైనా చేయగలవా, నీ వల్ల అవుతుందా అని చెప్పేసి నిరాశపరిచే ప్రయత్నం చేశారు. కానీ దావీదు అన్నల వైపు చూడలేదు, దేవుని వైపు చూశాడు. దేవుడి వైపు చూశాడు కాబట్టి గొల్యాతుని చంపగలిగాడు. చంపగలిగిన యోధుల్లాగా తిరిగి వచ్చాడు ఖచ్చితంగా. కాబట్టి మనం మనుషుల వైపు చూసి, మనుషుల మెప్పు కోసం చూసి మనం ఆగిపోతే గనక, ఆగిపోయినా సరే ఏదైనా సరే మనుషుల వైపు చూసి కానీ ముందుకు వెళ్తే కనుక ఓడిపోతాం, ఆగిపోతాం. కానీ దేవుని వైపు నువ్వు నిలబడి, దేవుని కొరకు నేను నిలబడి, దేవునితో నువ్వు నడిస్తే కనుక ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతావు. ఆమేన్.